ఏలూరు జిల్లాలో స్వల్ప ఘటనలు మినహా పోలింగ్ ప్రశాంతంగా ముగిసిందని, 7 అసెంబ్లీ నుండి ఈవీఎంలను స్ట్రాంగ్ రూమ్కి తరలించామన్నారు ఏలూరు జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి. ఏలూరు సీఆర్ రెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో స్ట్రాంగ్ రూమ్లను జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్తో కలిసి ఎస్పీ పరిశీలించారు. మూడించెల భద్రత నడుమ ఈవీఎంలు సేఫ్గా ఉన్నాయని అంటున్న జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంత్తో మా ప్రతినిధి భార్గవ్ ఫేస్ టు ఫేస్.
ప్రక్రియ ముగియడంతో ఈవీఎంలను స్ట్రాంగ్ రూమ్లకు తరలించారు. ఏలూరులో ఉన్నటువంటి సీఆర్ రెడ్డి ఇంజనీరింగ్ కళాశాలకు జిల్లాలోని అన్ని ఈవీఎం కేంద్రాలను కూడా ఇక్కడి నుంచి పోలింగ్ కేంద్రాల నుంచి కూడా తరలించారు. జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంత్ ఇప్పుడు మనతో ఉన్నారు. మేడం చెప్పండి, దాదాపు 3 వీక్స్ ఉంది కౌంటింగ్కి, ఏ విధంగా భద్రత చేస్తున్నారు?
సో మనం Election Commission of India guidelines ప్రకారం ఎట్లా అయితే ఒకటి సిఏపిఎఫ్ సెంట్రల్ వీళ్ళు ఉంటారు కదా, సిఐఎస్ఎఫ్ వీళ్ళందరూ కూడా సెంట్రల్ ఆర్మ్డ్ పారామిలిటరీ ఫోర్స్, వాళ్ళతో మనము ఈవీఎంలన్నిటికీ స్ట్రాంగ్ రూమ్స్ ఎక్కడ ఉన్నాయో అక్కడ మనం ప్రొటెక్షన్ ఇస్తాము. ఈ బయట స్టేట్ ఆర్మ్డ్ ఫోర్స్ ఉంటుంది కదా, మన ఏపీఎస్పీ లేదా మా ఏఆర్ కానీ వీళ్ళతో బయటంతా కూడా ఈ క్యాంపస్లో ఇస్తాము. అలాగే ఆ బయటంతా కూడా సివిల్ ఫోర్స్తో ఉంటుంది. సో 3 టైర్ సెక్యూరిటీ ఉంటుంది. ఎట్లాంటి ఇష్యూ లేకుండా మనం కౌంటింగ్ టైం వరకు కూడా will protect them.
అంటే మొత్తం కౌంటింగ్కి సంబంధించి 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎన్ని భవనాల్లో కానీ దానికి సంబంధించి ఏ విధంగా ఏర్పాట్లు చేశారు?
సో మనం ఒక్కొక్క ఏసీకి ఒక్కొక్క రూమ్లో పెట్టడం జరిగింది. ఈ బిల్డింగ్ ఒకటి, పక్కనున్న బిల్డింగ్ ఒకటి. సో ఏసీ ఒక పక్కన పెట్టడం జరిగింది, పీసీ ఒక పక్కన పెట్టడం జరిగింది. వాటన్నిటికి కూడా మనం సిఏపిఎఫ్ ఒక కంపెనీ దాన్ని మనం యూటిలైజ్ చేస్తున్నాం. అలాగే స్టేట్ ఆర్మ్డ్ ఫోర్స్ని కూడా యూటిలైజ్ చేస్తున్నాం.
నిన్న జిల్లా ఓవరాల్గా చూసుకుంటే కనుక పోలింగ్ ప్రశాంతంగా జరిగిందనుకోవచ్చు. ఎక్కడైనా ఘటనలు కానీ కేసులు నమోదు చేయడం
చిన్న చిన్న ఇన్సిడెంట్స్ ఉన్నాయి తప్ప మన దగ్గర ఎలాంటి మేజర్ ఇన్సిడెంట్స్ కానీ ఒకళ్ళనొకళ్ళు మరీ కొట్టేసుకొని పోలింగ్కి అంతరాయం కలిగించిన లాంటివి ఇట్లాంటివి ఏమీ లేవు. సో ఓవరాల్ చాలా పీస్ఫుల్గా జరిగిందనే చెప్పాలి. ప్రతి ఒక్కరూ సహకరించారు, ప్రజలు సహకరించారు, రాజకీయ నాయకులు సహకరించారు, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సహకరించింది. ఎస్పెషల్లీ మా పోలీసులందరూ కూడా చాలా కష్టపడ్డారు. మొన్న రాత్రి నుంచి వాళ్ళు ఎవరికి నిద్ర లేదు. ఆ రోజు వెళ్ళడము, ఫోర్స్ వెళ్ళడము, నిన్నంతా ఈ రూట్స్ వచ్చేటప్పటికి మార్నింగ్ అయిపోయింది. అప్పటి వరకు కూడా పోలీసులు 2 నైట్స్ ఆల్మోస్ట్ నిద్రపోకుండా చాలా కష్టపడి చేసిన ఏలూరు జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని నేను అభినందిస్తున్నాను.
అంటే పొలిటికల్ పార్టీకి సంబంధించి కూడా ఈవీఎం కేంద్రాలకు కూడా వస్తూ ఉంటారు స్ట్రాంగ్ రూమ్లకి, అటువంటి వారికి ఏ విధమైన నిబంధనలు ఉండబోతున్నాయి?
వాళ్ళకి ఇక ఒకసారి సీల్ చేసిన తర్వాత ఎవరికి ఓపెనింగ్ అంటూ ఏమి ఉండదు, అంతే. ఇప్పుడు వచ్చినప్పుడు వాళ్ళందరూ చూసుకొని చెక్ చేసుకొని ఫామ్ మీద సైన్ చేసి వెళ్ళిపోతారు. After that they can come. బయట నుంచి చూసుకొని వెళ్ళడమే తప్ప మళ్ళీ కౌంటింగ్ రోజు మాత్రమే అందరి సమక్షంలో మళ్ళీ ఓపెన్ అవుతాయి, అంతే.
అంటే కౌంటింగ్కి సంబంధించి కూడా దాదాపు జూన్ 4వ తేదీ జరగబోతుంది. జూన్ 4వ తేదీ ఏ విధంగా అంటే ఒకే చోట నిర్వహిస్తున్నారా కౌంటింగ్, ఎక్కడెక్కడ ఉండబోతుంది, ఏ విధమైనటువంటి సిబ్బంది?
కౌంటింగ్ హాల్స్ ఉంటాయి కదా, ప్రతి ఏసీకి పీసీకి సెపరేట్ సెపరేట్ కౌంటింగ్ హాల్స్ ఉంటాయి. పోస్టల్ బ్యాలెట్ యాడ్ చేస్తారు. ఇవన్నీ కలిపి ఎలాంటి ఇది లేకుండా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళ అరేంజ్మెంట్స్ చేసుకుంటారు. సెక్యూరిటీ వైజ్ మేము ప్రొటెక్షన్ ఇస్తాం. Thank you.
Thank you madam. అది చూస్తున్నాం కదా, అంటే ప్రొటెక్షన్కి సంబంధించి ఈవీఎం కేంద్రాలు ఈవీఎంలన్నీ కూడా తరలించి ప్రస్తుతం అయితే ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఇప్పుడు చూస్తున్నాం మనం జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ కూడా ఇక్కడ ప్రతి ఏర్పాట్లు కూడా పర్యవేక్షించిన పరిస్థితి కూడా ఉంది. దాదాపు 3 వారాల పాటు ఇక్కడే స్ట్రాంగ్ రూముల్లోనే ఇవన్నీ కూడా భద్రపరచాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని పోలింగ్ కేంద్రాల నుంచి కూడా ఏలూరులోని సీఆర్ రెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో ఉన్నటువంటి ఈ ఇక్కడికి తరలించడం జరిగింది. మొత్తం 7 అసెంబ్లీ నియోజకవర్గాల ఈవీఎంలన్నీ కూడా ఇక్కడ దాదాపు 99 మంది అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో 99 మంది అభ్యర్థులకు సంబంధించి కూడా భవితవ్యానికి సంబంధించి ఈవీఎంలన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. వాటి కౌంటింగ్ ప్రక్రియ జూన్ 4వ తేదీ జరగబోతుంది. అంటే దాదాపు 3 వారాల సమయం ఉంది కాబట్టి ఖచ్చితంగా కూడా మూడంచెల భద్రత తీసుకున్నాం. మూడంచెల భద్రత నడుమ ఈ పోలింగ్కి సంబంధించినటువంటి కౌంటింగ్కి సంబంధించి జరిగే వరకు కూడా ఎక్కడా కూడా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా బందోబస్తు చేయడం జరుగుతుంది. అటు పారామిలిటరీ బలగాలు కానీ సిఆర్పిఎఫ్ బలగాలు కానీ అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఎవరు కూడా ఏజెంట్లకు సంబంధించి పొలిటికల్ పార్టీలకు సంబంధించి కూడా లోనికి వెళ్లేందుకు అవకాశం లేదు. ఒకసారి సీల్ చేసిన తర్వాత బయట వారికి లోనికి అనుమతి ఉండదంటూ కూడా జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి స్పష్టం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్గా జిల్లాలో నిన్న జరిగినటువంటి పోలింగ్ ప్రక్రియ అయితే చెదురుమదురు ఘటనల మినహా ప్రశాంతంగా పూర్తయిందంటూ కూడా ఎస్పీ స్పష్టం చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ మధుతో Bhargav, iNews, Eluru strong room counter నుంచి.